రైతుల సమస్యలపై బహిరంగ చర్చకు సిద్ధమా అని రాష్ట్ర మంత్రి tummala nageswara బీఆర్ఎస్ పార్టీకి సవాల్ విసిరారు. గత పదేళ్లలో చేయాల్సిన నిర్వాకాలు అన్నీ చేసి ఇప్పుడు రైతులకు గుర్తొచ్చారా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నేతలు నిరాశ నిస్పృహల్లో ఉన్నారని, రైతుల పక్షాన వకాల్తా పుచ్చుకొని మీడియా ముందు పోటీపడి మాట్లాడడం చూస్తుంటే వారి నిరాశ స్పష్టమవుతుందని అన్నారు. ఆయన విడుదల చేసిన మీడియా ప్రకటనలో ఈ వ్యాఖ్యలు చేశారు. రైతు సంక్షేమమే తమ ప్రభుత్వం మొట్టమొదటి ప్రాధాన్యత అని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేవలం ఒకటిన్నర సంవత్సరంలోనే లక్ష మూడు వేల కోట్ల రూపాయలు రైతు సంక్షేమానికి ఖర్చు చేసి దేశంలోనే అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచిందన్నారు. తమ ప్రభుత్వం వచ్చాక రైతులకు దిగుబడులు పెరగడమే కాకుండా అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధరలు అందుతున్నాయని, దీనితో పల్లెలో సంతోషం వెల్లివిరుస్తుంటే బీఆర్ఎస్ నాయకులకు కళ్ళలో కారం కొట్టినట్లుందని ఎద్దేవా చేశారు. ధనిక రాష్ట్రంగా ఉన్న సమయంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీని నాలుగు దఫాలుగా రెండు వేల పద్దెనిమిది నాటి రుణమాఫీ మొత్తాన్ని చివరి సంవత్సరంలో ఎన్నికల ముందు సగం మందికే చేసిందని తుమ్మల విమర్శించారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి దివాలా తీయించారన్నారు.